హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. ఇప్పటికే మోంతా తుఫాను ప్రభావంతో పలు జిల్లాల్లో పరిస్థితి ఇబ్బందికరంగా మారింది. సో ఇప్పుడు విద్యార్థులకు సంబంధించి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. స్కూళ్ళు, కాలేజీలకి, విద్యా సంస్థలన్నిటికీ కూడా సెలవులు అయితే పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది. సో ఈ నెల ముప్పై ఒకటి వరకు కూడా సెలవులు ఇస్తున్నారు. ఎక్కడెక్కడ ఏంటో ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రాష్ట్రాన్ని వణికించిన మోంతా తీవ్ర తుఫాన్ ఎట్టకేలకు తీరం దాటింది. అర్ధరాత్రి నరసాపురం వద్ద తీరం దాటినట్లు భారత వాతావరణ శాఖ ప్రకటించింది. ఇవాళ కూడా కోస్తాంధ్ర జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక చాలా ప్రాంతాల్లో వంద కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. ఇక తాజా పరిస్థితుల్లో రాష్ట్రంలోని విద్యా సంస్థలన్నిటికీ సెలవులు ప్రకటించిన ప్రభుత్వం అయితే కనుక ఈ సెలవులను పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ నెల ముప్పై ఒకటో తేదీ వరకు కూడా సెలవులను పొడిగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు మేరకు అన్ని జిల్లాల విద్యాశాఖ అధికారులకు ఆదేశాలు జారీ అయ్యాయి. మోంతా తీవ్ర తుఫాను అర్ధరాత్రి మచిలీపట్నం, కాకినాడ ప్రాంతానికి సమీపంలో పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం వద్ద తీరం దాటి భూభాగంపైకి వచ్చింది. సీతారామరాజు జిల్లా అనకాపల్లి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, పల్నాడు, బాపట్ల, నంద్యాల జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. ఇక అలాగే కాకినాడ, అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం, కడప, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో కూడా భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఈ భారీ వర్షాల అలర్ట్తో ప్రభుత్వం విద్యా సంస్థలకు ప్రకటించిన సెలవులను పొడిగించాలని నిర్ణయించింది. తుఫాను కారణంగా తొలుత ఈ నెల ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా సెలవులు ప్రకటించింది. తాజాగా తుఫాను తీరం దాటిన తర్వాత పరిస్థితులకు అనుగుణంగా ఈ సెలవులను ముప్పై ఒకటో తేదీ వరకు పొడిగిస్తూ నిర్ణయించారు. విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, వైఎస్ఆర్, కడప జిల్లాల్లో వర్షాలు ఇంకా కొనసాగుతున్నాయి. కాగా కోస్తాంధ్రలో ఈదురుగాలుల ప్రభావం కనిపిస్తోంది. సో మరో కొంతసేపు అయితే అప్రమత్తంగా ఉండాలని అధికారులు కూడా సూచనలు చేస్తున్నారు. తుఫాను తీరం దాటే సమయంలో పలు ప్రాంతాల్లో చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. భీకర గాలులతో విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు దెబ్బతిన్నాయి. ఇప్పటికే పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. పరిస్థితులు మెరుగయ్యే వరకు కూడా విద్యా సంస్థలకు సెలవు పొడిగించాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది.